SHRESHTA పథకం ద్వారా ప్రభుత్వం ఉచిత విద్యను అందిస్తుంది. ప్రైవేటు పాఠశాలలో ఉచితంగా విద్యను అందిస్తుంది. ఈ పథకమును గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ఇది SHRESHTA 2026లో అడ్మిషన్ కోసం ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. ఇది ఏ యొక్క తరగతిలో ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నారంటే 8వ తరగతి, ప్రస్తుత విద్యా సంవత్సరంలో 8వ తరగతి చదువుతున్న వారు 9వ తరగతిలో ప్రవేశానికి, అలాగే ప్రస్తుత విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదువుతున్న వారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరటానికి అనమాట. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో ఎస్సీ స్టూడెంట్స్కి మాత్రమే అర్హత ఉంది. అయితే ఎగ్జామ్ డేటు వచ్చేసరికి డిసెంబర్లో నిర్వహిస్తారు. సో ఈ పథకం గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పాను కదండి, ఈ పథకం పూర్తిగా ఎస్సీ వర్గానికి చెందిన బాలురు మరియు బాలికలకు కూడా ఈ ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్లో అడ్మిషన్ కోసం ఇది నిర్వహిస్తారనమాట. దీనిలో మనకి తల్లిదండ్రుల ఆదాయం వచ్చేసరికి 2.5 లక్షల లోపు ఉండాలి. ఎన్టీఏ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తుందన్నమాట దేశవ్యాప్తంగా. సుమారుగా ప్రతి సంవత్సరం ఒక 3,000 మంది పిల్లలకి ఈ అడ్మిషన్ ఈ ఎంట్రన్స్ ద్వారా ఎంపిక చేసుకుంటారు. మొట్టమొదటగా దేశవ్యాప్తంగా ఉన్న ఉత్తమ ప్రైవేట్ హై స్కూల్స్లో లేదా ఎన్జిఓస్తో నడుపుతున్న స్కూల్స్ లేదా హాస్టల్స్లో ఉచితంగా వీరు అడ్మిషన్ ఇస్తారనమాట. తర్వాత చెప్పాను కదండి, 8వ తరగతి లేదా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేయడానికి అవకాశం ఉంది. ఇది పూర్తిగా మన యొక్క అఫీషియల్ వెబ్సైటు SHRESHTA official website. అలాగే ఇది ఇక్కడ డౌన్లోడ్ కంప్లీట్ నోటిఫికేషన్ ఉంది కదండి, ఇది పూర్తిగా ఇక్కడ నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. పూర్తి వివరాలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఈ మంచి విషయాన్ని ఎవరైనా ఆ ఎస్సీ వర్గానికి చెందిన పిల్లలు మీకు తెలిసి ఎవరైనా ఉంటే కనుక వారికి షేర్ చేయండి. మీరు ఈ సమాచారం వాళ్ళకి అందించడం ద్వారా ఒక పిల్లవాడి భవిష్యత్తుకి బాటలు వేసిన వాళ్ళు అవుతారు. Thank you.